ఏ రోజైతే గొప్ప వ్యక్తులు వాళ్ళ యొక్క పుట్టినరోజుల గురించి, వాళ్ళ యొక్క జీవిత చరిత్రల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మనము ప్రతిరోజు కూడా మనకి ఎవరైతే గొప్ప వ్యక్తులు ఉంటారో వాళ్ళ గురించి మనం ప్రతిరోజు లైవ్లో అనేది డిస్కషన్ అనేది చేయటం జరుగుతుందండి. దీనిలో భాగంగా మనకి భారతీయ నటుడు అలానే గాయకుడైన మన దళపతి జోసెఫ్ విజయ్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మనకి ఈ యొక్క విజయ్ గొప్ప నటుడు. tamilnaduలోనే మనకి tamilnadu తమిళ సినీ పరిశ్రమలో విజయ్ గొప్ప నటుడుగా మనం భావించవచ్చు. ఈయన అసలు పేరు జోసెఫ్ విజయ్ అండి. మనము వృత్తిపరంగా విజయ్ అనే పేరుతో ఆ విజయ్ని పిలుస్తాము. అయితే మనకి భారతీయ cinema నటుడే కాక నేపథ్య గాయకుడు కూడా మనకి విజయ్ అనేది చాలా ఫేమస్ అండి. ప్రధానంగా విజయ్ తమిళ సినిమాలో నటిస్తాడు. అభిమానులు, మీడియా ఇతన్ని దళపతి అనే పేరుతో పిలవటం అనేది జరుగుతుందండి. మనకి మరీ ముఖ్యంగా అతడు ఎలా ఏ విధంగా సినీ పరిశ్రమలు అనేది ఆయన విజయాలు అనేది సాధించాడనే అంశాన్ని గురించి, ఆయన యొక్క జీవిత చరిత్ర గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అలానే విజయ్ యొక్క అసలు పేరు జోసెఫ్ విజయ్ చంద్రశేఖర్ అండి. మనకి ప్రధానంగా 1974 జూన్ 25న మనకి జూన్ 22న విజయ్ అనేది జన్మించడం అనేది జరిగింది. ప్రస్తుతము మనము Chennaiగా పిలుస్తున్న మద్రాసులో tamilnadu అనే రాష్ట్రంలో విజయ్ జన్మించడం అనేది జరిగిందండి. మనకి విజయ్ గురించి కనుక చూస్తే విజయ్ గొప్ప నటుడిగా ఆయన జీవితాన్ని అనేది ప్రారంభించలేదండి. ఎన్నో ఒడిదుడుకులతో వాళ్ళ తండ్రి విజయ్ మద్రాసులో 1974 జూన్ 22న జన్మించడం జరిగిందండి. ఆయన తండ్రి s.a.chandrasekar అనే ఆయన తమిళ cinema దర్శకుడండి. అలానే తల్లి విద్య అనే సోదరి ఉందండి. అయితే విజయ్ని ఆయన సినిమాలకి పనికిరారని అలానే అన్ని విధాలుగా ఆయన్ని అవమానించారండి. అయితే తన బాల్యమంతా విజయ్ Chennaiలోనే గడిపారు. ప్రారంభ విద్యను కోడంబాకంలోనే ప్రాతిమ హయ్యర్ సెకండరీ school లో ఆయన తన బాల్యాన్నంతా పూర్తి చేయడం అనేది జరిగిందండి. ఆ తర్వాత ఆయన బాలలోక మెట్రికులేషన్ హయ్యర్ సెకండరీ పాఠశాలలో చేరాడండి. ఈ విధంగా లయోలా college నుంచి విజువల్ కమ్యూనికేషన్లో degree అనేది పూర్తి చేశాడు విజయ్. ఆయన దాంట్లో భాగంగానే ఆయన నటనపై ప్రత్యేకంగా ఆసక్తిని అనేది ఆ సమయంలోనే కనపరచడం అనేది జరిగిందండి. అయితే విజయ్ తన cinema ప్రయాణాన్ని అత్యంత తేలిగ్గా ఆయన ప్రయాణించలేదండి. ఎన్నో ఒడిదుడుకులతో అలానే ఎన్నో కష్ట నష్టాలతోనే విజయ్ యొక్క ప్రారంభ జీవితం అనేది మనకి ప్రారంభమైనది. ఆయన సినిమాలకి సంబంధించి ఎంతోమంది మొట్టమొదటగా విజయ్ని ఎక్కిరించడం అనేది జరిగిందండి. ఆయన సినిమాలకి పనికిరాడు, అలానే ఏమి నటుడు అంటూ మొట్టమొదటిగా ఎక్కిరించాడు. అలాంటిది ఆయన తమిళ సినీ పరిశ్రమలోనే అలానే భారతీయ cinema పరిశ్రమలోనే గొప్ప నటుడిగా ఈరోజు ఎదిగాడండి. అలానే మనలో కూడా చాలామంది అనేది ఉంటారు. వాళ్ళు ఎందుకు ఏ విధంగా ఉపయోగపడరు అన్నట్టు మాట్లాడతారు. కానీ వాళ్ళు తెలియని టాలెంట్ ఉంటుందండి. ఆ టాలెంట్ అనేది ఏదో ఒక రోజు వాళ్ళు బయటపడుతుంది. ఆ విధంగా ఆయన vijay Chennai లో ఆయన s.a.chandrasekar అలానే శోభా దంపతులకు జన్మించడం జరిగిందండి. ఆయన చిత్ర పరిశ్రమలో బాలనటునిగా తన తండ్రి దర్శకత్వం వహించిన సినిమాలో వెట్రి 1984లో నుండి అలానే ఇతు ఎంగల్ నీతి వరకు నటించడం అనేది జరిగిందండి. తన యుక్త వయసులో తన తండ్రి దర్శకత్వంలోనే నాలయ తీర్పులో 1992లో నటునిగా ప్రవేశించాడండి. కానీ తన మొదటి విజయవంతమైన cinema 1996లో విడుదలైన పూవే ఉనకాగా చిత్రానికి విక్రమన్ దర్శకత్వం అనేది వహించాడు. ఇప్పటి వరకు మొత్తంగా ఆయన 61 సినిమాల్లో నటుడిగా నటించాడండి. దీనిలో భాగంగా ఎన్నో అవార్డులు అనేది vijay సాధించడం అనేది జరిగింది. అయితే ఆయన చిన్నప్పుడే తన సోదరి మరణించడంతో vijay పైన ఆ ప్రభావం అనేది చాలా పడిందండి. తన తల్లి చెప్పిన కథనం ప్రకారము బాల్యంలో vijay చాలా చురుకుగా అలానే ఉత్సాహంగా ఉండేవాడండి. అయితే తన సోదరి మరణం తర్వాత విజయ్లో చురుకుదనం అనేది తగ్గింది. అందుకే చిత్ర పరిశ్రమలో మనకి vijay అంతగా బయట కనపడడండి. మరీ ముఖ్యంగా ఈ యొక్క సెలబ్రేషన్స్ కానీ అలానే అన్నిటికి కానీ vijay చాలా దూరంగా ఉంటాడు. అలానే ఈ యొక్క సోదరి విద్య యొక్క కథని ఆయన 2005లో సుక్రన్ అనే చిత్రం ద్వారా తెరకెక్కించడం అనేది మనం ప్రధానంగా గమనించవచ్చు. అలానే మనకి విజయ్కి సంబంధించి తెలుగులో చాలా సినిమాలు అనేది వచ్చాయండి. అలానే వాటిని ప్రధానంగా డబ్ చేశారు. మనకి వాటిలో మనకి జిల్లా, అలానే పోలీసు, అలానే సర్కారు, ఈ మాస్టరు, బీస్ట్ అనే సినిమాలు ప్రధానంగా మనకి కనిపిస్తాయి. అయితే మనకి vijay కనుక వ్యక్తిగత జీవితం కనుక చూస్తే vijay 1999 ఆగస్టు 25న సంగీత స్వర్ణలింగం అనే అమ్మాయిని హిందూ క్రిస్టియన్ సాంప్రదాయాల్లో వివాహం అనేది చేసుకున్నాడండి. వారికి ముఖ్యంగా ఇద్దరు పిల్లలు, కుమారుడు జాసన్ సంజయ్, అలానే ఆయన 2000లో లండన్లో జన్మించాడు. అలానే కుమార్తె దివ్య పాషా అండి. ఆమె 2005లో Chennai లో జన్మించింది. తన కుమారుడు జాసన్ సంజయ్ 2009లో విడుదలైన వెట్టికారన్ చిత్రంలో ఆయనతో పాటు నటించడం అనేది జరిగిందండి. అలానే కుమార్తె 2016లో ఆయన ఏదైతే తెర్రీ cinema ఉంటుందో ఆ తెర్రీ సినిమాలో ఆ యొక్క కుమార్తె అనేది తేరీ చిత్రంలో మనకి చిన్న పాత్రలు అనేది కనిపించడం అనేది జరిగిందండి. ఇది ప్రధానంగా.
ప్రధానంగా మనకి ఇది మనకి vijay గురించి, అలానే విజయ్‌కి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు కూడా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మరీ ముఖ్యంగా మనకి మన తెలుగు cinema పరిశ్రమ మీద మన తమిళ cinema పరిశ్రమ అనేది మనము మెచ్చుకోము, కానీ కాకపోతే మన cinema పరిశ్రమలో మంచి బడ్జెట్ సినిమాలు తీస్తారు. కాకపోతే తమిళ సినిమాలు అనేది న్యాచురల్గా ఉంటాయండి. అలానే మనకి vijay గురించి కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ అయిన అంశాలు కనుక చూస్తే, అతను చాలా చిన్నతనంలోనే తన చెల్లిని కోల్పోవడంతో ఆ విజయ్లో చాలా మార్పు అనేది తెచ్చిందండి. దీంతో అతను ఎవరితో మాట్లాడలేక ఎక్కువ కాలము, అలానే ఇప్పుడు కూడా చాలా ఆ కారణంతోనే చాలా తక్కువ అనేది మాట్లాడతాడండి vijay. అతను మరి vijay సాధారణంగా ఎలాంటి ప్రచారం లేకుండానే సమాజ సేవ అనేది చేస్తాడండి. అలానే మనకి ఉదాహరణ కనుక తీసుకుంటే 2015 Chennai వరదల సమయంలో దాదాపు 5 కోట్లు అనేది విరాళంగా ఇవ్వడం అనేది జరిగిందండి. ఇతర విరాళాలతో పోలిస్తే అతని ఇచ్చిన విరాళం మాత్రము ప్రసిద్ధి అనేది చెందలేదు. ఈ విధంగా సాధారణ ప్రచారం లేకుండానే vijay అనేది సహాయ సహకారాలు అనేది చేయడం అనేది గొప్పతనం అండి. అలానే 1993లో, నేను అంతకు ముందే చెప్పాను, ఒక ప్రముఖ తమిళ మాసపత్రిక విజయ్ని వికారంగా మరియు నటించడానికి పనికిరాని వాడిగా పేర్కొందండి. అదే పత్రిక కొన్ని సంవత్సరాల తర్వాత అతని లుక్స్ అనేది ప్రశంసించింది. అలానే అది విజయ్లో ఉన్న నటనలో ఉన్న గొప్పతనము. అలానే మలయాళంలో ఆయన చాలా పెద్ద హీరో. vijay సినిమాలు విడుదల కావటం వల్ల మలయాళంలో సూపర్ స్టార్ అయిన మమ్ముట్టి, అలానే మోహన్ లాల్ సినిమాలు కూడా కొన్నిసార్లు అనేది వాయిదాలు అనేవి పడినాయండి. అలానే ప్రధానంగా కఠినమైన ఆహార నియమాన్ని vijay అనేది ఫాలో అవుతాడండి. Chennai లో ఉన్నప్పుడు అతను ప్రధానంగా ఎవరైతే ఇంట్లో ఉండే భోజనం చేసే మేక వంటకాలను, ప్రధానంగా మటన్కి సంబంధించిన వంటకాలను మాత్రమే vijay తింటాడండి. అలానే ఇవన్నీ ఆమె భార్య కనుక చూస్తే మనకి ఈ సంగీత వివాహం చేసుకున్నాడండి. ఆమె యూకేలో నివసిస్తున్న తమిళరాలు. అలానే దర్శకుడైన అతని తండ్రి అతను ప్రధానంగా తెర వెనక నటించాలని కోరుకున్నాడు. కానీ vijay మాత్రము ఈ అన్నమలై సినిమాలోనే రజనీకాంత్ అభిమానిగా నటించడం ద్వారా అతను కూడా నటించాలని ఆసక్తి అనేది కలిగిందని చెప్పడం అనేది జరిగిందండి. అతని తల్లి అలా గాయని, అతని గానంపై కూడా ఆమె ప్రభావం అనేది ఉంది. అలానే ఆయనకు దాదాపు 15 మిలియన్లు దాటిన అభిమానుల సంఖ్య ఉన్నప్పటికీ ఆయన చాలా మంది తెలివి తక్కువ కారణాల వల్ల ద్వేషిస్తారండి. ఆయన బాగా కనిపించడం లేదు. ఆయన తన కుటుంబం ద్వారా సులభంగా సినిమాలోకి వచ్చారు. కొన్ని బ్రిగేడ్ సినిమాలు చేశారు. ఆయన తక్కువ కులానికి చెందినవారు. ఆయన అభిమానం ఇచ్చిన ఇళయ దళపతి అనే బిరుదు, అలానే డిఎంకే రాజకీయ నాయకుడు బిరుదుతో విభేదిస్తుంది. ఇలా పెద్ద పెద్ద కారణాలతోనే వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. కానీ vijay మాత్రం గొప్ప నటుడండి. ఆయనకు రాజకీయ ఆసక్తి ఎక్కువగా ఉండటం వల్లే మనకి రాజకీయాల్లోకి రావటం అనేది జరిగింది. vijay కనుక వ్యక్తిగత జీవితంలో కనుక చూస్తే మనకి vijay ప్రధానంగా త్రిష అలానే సంగీతతో ఒక గాసిప్స్ అనేది ప్రధానంగా మనకి కనిపిస్తాయండి. అలానే vijay గురించి మనకి vijay రాజకీయాల్లో కూడా మనకి రావటం అనేది ప్రధానంగా మీ అందరికీ తెలిసిందే. నేను దాని గురించి జనసేన పవన్ కళ్యాణ్ లాగా ఎలా అయితే విజయం సాధించాడో అలానే ఎక్కువ స్థానాలు సాధించడానికి అవకాశం ఉందండి. మరీ ముఖ్యంగా మనకి vijay యొక్క 50వ సంవత్సరం సందర్భంగా మనకి ఆయన గురించి ఈ రోజు అనేది మనము ప్రధానంగా చెప్పుకోవటం అనేది జరుగుతుందండి. అలానే మనకి vijay అనేక cinema పరిశ్రమ అవార్డులు, అలానే ఇతర Filmfare అవార్డులు ఎన్నో కూడా తెలుసుకోవటం అనేది ప్రధానంగా జరిగిందండి. vijay గురించి ఇంతకన్నా ఇంకా ఎక్కువగా నాకు తెలిసి ఎవరు చెప్పరని నేను భావిస్తున్నాను. అలానే ఆయన చాలా సినిమాల్లో దాదాపు 65 సినిమాల్లో అనేది నటించారండి. అత్యధిక రెమ్యూనరేషన్ అందుకుంటున్న నటుల్లో కూడా vijay ఒకడు. అలానే tamilnadu ప్రభుత్వంచే 3 Filmfare అవార్డులు, ఒక సైమా అవార్డు, అలానే స్టార్ ఇండియా చే 8 vijay అవార్డులు, అలానే ఇతర పురస్కారాలు కూడా vijay పొందడం అనేది జరిగిందండి. పాపులర్ సెలబ్రిటీలలో ఒకరిగా vijay అనేది నిలిచారు. United States consular general Chennai విభాగంచే we go green అనే నినాదంతో ప్రపంచవ్యాప్తంగా జాగృతి అనేది కల్పించారండి. ఆయన సామాజిక సేవలకు గుర్తింపుగా మనకి గౌరవ డాక్టరేట్ కూడా ఆయనకి తగ్గిందండి. ఓకే ఓకే అండి, it's okay. అంటే నేను ఫాస్ట్గా చెప్పేస్తే మనకి ఈ సమస్యలు అనేది మధ్యలో ఏముండవు, అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో నేను చెప్తున్నా. అంతకుమించి ఏమీ లేదు. మీరు వినాలి ఫ్రీగా అనేది అంటే మీరు వినొచ్చు. అంటే నేను ఏమన్నా ఫాస్ట్గా చెప్పదలుచుకుంది అనేది అని కాదు. మనము ప్రతిరోజు కూడా ఎవరో ఒకళ్ళ గురించి తెలుసుకుంటే మనకి తెలియని విషయాలు కూడా కొన్ని తెలుస్తాయనే ఉద్దేశంతోనే నేను ఈ లైవ్ అనేది చేయటం జరుగుతుంది. అంతేనా నాకేదో వచ్చేస్తుంది ఒక రోజులోనే నాకు మొత్తం గడిచిపోతుందనే అంశం అనేది కాదండి. నేను అందుకనే మీకు తెలియంది తెలుస్తుంది అని చెప్పి చెప్తున్నా. నా మీద కూడా కొన్ని అంటే మన నెగిటివ్ అనేది ఎలా ఉంటుందంటే, మనం ఎంత పాజిటివ్గా ఆలోచించినా మన మైండ్ అనేది నెగిటివ్ వైపే ప్రయాణిస్తుందండి. ఎందుకంటే మనం నెగిటివ్ అనే థాట్ అనేది బయటపడటం చాలా కష్టం. పాజిటివ్ వే ఆఫ్ థింకింగ్ అనేది మనం ఎప్పటికీ మనం చేయలేము. దాంట్లో మన ఎప్పుడు నెగిటివ్ అనేది లాగుతూ ఉంటుంది నెగిటివ్ వైపే. దానిలో భాగంగానే మన మీద అనేక ఆరోపణలు అనేది అలానే ఇది అట్లా చెప్పలేదు, ఇట్లా చెప్పలేదు అని వస్తూ ఉంటాయి. అయితే మీరు అర్థం చేసుకునే విధానంలో నేను చెప్పే సమయం అనుకూల సమయం బట్టి ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క అంశంలో మనం ఏదైనా ఒక కొత్త అంశాన్ని ప్రతిరోజు కనుక తెలుసుకుంటూ ఉంటే మనలో తెలియని ఉత్సాహము, అలానే తెలియని ఆసక్తి అనేది రేకెత్తిస్తూ ఉంటుంది. అలానే తెలిసిన అంశాన్ని పదే పదే చదువుకున్నా దానివల్ల ప్రయోజనం ఉండదు. అందులో భాగంగానే నేను ఈ యొక్క వ్యక్తుల గురించి, వాళ్ళ జీవిత చరిత్రల గురించి చెప్తుంటే కొంతలో కొంతమందికైనా ఉపయోగపడుతుందని నేను భావిస్తూ ఈ యొక్క లైవ్ అనేది చేయటం జరుగుతుంది. మనం చూడండి, మొట్టమొదటిగా vijay అనేది మన ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి చెందినవాడు కాదు, అలానే మన ఆంధ్ర నటుడు కాదు. కానీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే vijay మొట్టమొదట్లో ఆయన చాలా వికారంగా ఉండేవాడని, అలానే సినిమాలకి పనికిరాని వాడని అనేక రకాలుగా మన ఏదైతే అల్లు అర్జున్ గారిని అన్నారో అలానే ఆయన్ని కూడా అన్ని తమిళ పత్రికలు అనేది ప్రధానంగా ప్రచురించడం అనేది జరిగింది. అదే తమిళ పత్రికలు కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత విజయ్ గొప్ప నటుడుగా, అలానే ఆయన ఎన్నో సంవత్సరాల తర్వాత లుక్స్ను మార్చుకొని అలానే ఆయన గొప్ప సూపర్ స్టార్గా ఎదిగాడనే అంశాన్ని కూడా రజనీకాంత్తో పాటు సమాన స్థాయిని అందుకున్నాడని కూడా అదే పత్రికలు మళ్ళీ ఇప్పుడు పేర్కొంటున్నాయి. అంటే మనం ఇవాళ ఉన్న పరిస్థితి రేపు ఉండదని దీని అభిప్రాయం. అందుకే అలాంటి గొప్ప వ్యక్తుల గురించి మనం ప్రతిరోజు కనుక తెలుసుకుంటే మీలో ఎలాంటి టాలెంట్లు ఉన్నాయి, అలానే మనలో తెలియని మనకు అంశాలు కానీ చాలా వాటికి మనకి తెలియడానికి ప్రధానమైన అవకాశం ఉంటుంది. అందులో భాగంగానే నేను వాళ్ళ గురించి వీడియోస్ అనేది చేయటం అనేది ప్రధానంగా జరుగుతుంది. అంతేగాని నాకేదో వస్తుంది, అలానే నేనేదో నేర్చుకుంటున్నాను, లేకపోతేనే వల్ల నేను ఏదో ఫాస్ట్గా చెప్పేస్తున్నా పని అయిపోతుంది అనే ఉద్దేశం అయితే నాది కాదు. అందుకనే నేను ఈ నేపథ్యంలోనే వాళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవడం అనేది మనకి జరుగుతుందండి. అందులో భాగంగానే 50వ సంవత్సరం సందర్భంగా మనం విజయ్ గురించి ఆయన ఎలా ఏ విధంగా ఒక స్టార్గా ఎదిగారనే అంశాన్ని, తమిళ cinema పరిశ్రమలు అనే అంశాన్ని గురించి కూడా మనము ఇవాళ చర్చించడం అనేది ప్రధానమైన అంశం అండి. ఇది నేను ఇవాళ చెప్పదలుచుకున్న అంశము. అలానే విజయ్ గురించి ఇంకా నేను తెలియని విషయాలు కనుక మీలో ఎవరికైనా ఉంటే కనుక మన కామెంట్లో మనది ఏదైతే మన వీడియో అనేది ఉందో దాంట్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. దాన్ని బట్టి మనము ఈ తర్వాత వీడియోలు అన్నీ క్లారిటీగా వచ్చేటట్టు మరొక వీడియో చేయడానికి కూడా మనకి అవకాశం ఉంటుందండి. అంతేగాని ఈ అనవసరమైన విషయాలు, అనవసరమైన కథలు, అలానే అనవసరమైన వాటిని మనం ప్రోత్సహిస్తూ ఒకరిని డిగ్రేడ్ చేసేటట్టు మనం మాట్లాడేవాళ్ళు మాత్రము దయచేసి మన ఛానల్ అనేది లైవ్ చూడాల్సిన అవసరం లేదండి. ఇది నేను చెప్పదలుచుకున్న అంశము. ఇది నేను విజయ్ గురించి కూడా ఇవాళ చెప్పాల్సిన అనుకున్న అంశం అండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి. అలానే మనకి చాలా విషయాలు ఉన్నాయి కాబట్టి మనము మీకు చాలా విషయాలు మనకి ఉన్నాయి కాబట్టి మనము ముందు ముందు అన్ని అంశాలు కూడా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇది ఒకటే కాదు, మనం చాలా విషయాలు కూడా మనము చెప్పుకోవాల్సి ఉంటుంది. అందులో భాగంగా ఇవాళ విజయ్ గురించి అన్ని అంశాలు మీరు అర్థం చేసుకున్నారని నేను ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నా friends. Thank you friends. Thank you for all.